ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, భయంకరమైన మోసం ఎక్కడో జరగడం లేదు, నీ ఇంట్లోనే జరుగుతుంది. నువ్వు వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడు. ఇప్పటికే నువ్వు చాలా కోల్పోయావు. ఇది తెలియకపోతే మాత్రం సర్వస్వం కోల్పోవాల్సి వస్తుంది అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? అలా వినే ముందు ముందుగా మన ఛానల్లో ఎవరైనా కొత్తగా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియో వినే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి, భయంకరమైన మోసం అనేది నీ ఇంట్లోనే జరుగుతుంది. వెంటనే నువ్వు తెలుసుకుని జాగ్రత్త పడాలమ్మా. అసలు ఈ మోసం ఏంటి బాబా, అది కూడా నా ఇంట్లోనే ఎందుకు జరుగుతుంది అని చెప్పి మీరెందుకు చెబుతున్నారు? అసలు నా ఇంట్లో ఏం జరుగుతుంది అని నువ్వు ప్రశ్నిస్తున్నావు కదా. ఇది విన్న తర్వాతే అయితే నేను చెప్పేది అక్షర సత్యం తల్లి. అసలైన మోసం అనేది నీ ఇంట్లోనే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది అని చెప్పి నువ్వు పూర్తిగా వివరంగా తెలుసుకోవాలి అంటే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని నువ్వు జాగ్రత్తగా విను. ఈ కథలోనే నీ యొక్క ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం దొరుకుతుంది. ఆ చిన్న కథ నీకు వినిపించాలనుకుంటున్నాను. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరులో అంటే సాధారణంగా ముగ్గురు పిల్లలు, ఒక అమ్మా నాన్న, అంటే ఒక కుటుంబం అన్నమాట. ఆ కుటుంబంలో తల్లిదండ్రులు ఒక ముగ్గురు పిల్లలైతే ఉన్నారు. అంటే మొత్తం కూడా ఐదుగురు. ఈ ఐదుగురు కూడా ఒక ఇంట్లోనే నివసిస్తున్నారు. అంటే ఒక ఇల్లు అంటే ఇక్కడ నా మాటకు అర్థం ఏంటి అంటే గనక ఒక గది అని చెప్పాలి. ఆ గది కూడా వారికి తరతరాల నుంచి వస్తున్న ఆస్తి అన్నమాట. ఆ ఇల్లు అనేది చాలా తరతరాల నుంచి వస్తున్నటువంటి ఇల్లు. అదే మట్టి గోడలు, అదే పాక, అదే ఇంట్లో అంటే యజమాని ఉంటున్నాడు. అంటే భార్య అంటే కొత్తగా పెళ్ళైన తర్వాత ఇంట్లోకి వస్తుంది. ఆ ఇంటికి కొత్తగా వస్తుంది. పిల్లలంటే తర్వాత పుట్టిన వాళ్ళు, పుట్టిన దగ్గర నుంచి ఆ తరం వాళ్ళు చూస్తున్నది కాబట్టి ఆ ఇల్లు సామాన్యంగా ఉంటుంది. ఆ ఇంటిని చూస్తూ ఉన్నాడన్నమాట. కానీ ఇతనికి మాత్రం గత కొన్ని తరాల నుంచి చూస్తున్నాడు. అంటే వాళ్ళ యొక్క ముత్తాతల కాలంలోనే చూశాడు, తర్వాత వాళ్ళ తాత కాలంలో చూశాడు, వాళ్ళ నాన్న కాలంలో చూశాడు, ఇప్పుడు అతని కాలంలో చూస్తున్నాడు. అతని పిల్లలు వచ్చినా కూడా అతను ఆ ఇంట్లోనే ఉంటున్నాడు. కారణం ఏంటి అంటే గనక పరిస్థితులు. అతనికి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఏదైనా కానీ ఏ రోజుకు ఆ రోజు కష్టపడాలి, ఇంట్లో తెచ్చుకొని తినాలి. ఆ ఇల్లు అలా గడిచిపోతూ ఉంది. కాకపోతే ఒకరోజు అతనికి ఏంటంటే ఒక రకమైన విరక్తి భావన. ప్రతిరోజు కూడా పనికి వెళ్ళటం, అదే ఇంటికి రావటం, ఆ ఇంట్లో ఆ గోడల్ని చూడటం, ఆ ఒక్క గదిలోనే ఇరుక్కొని అక్కడే మంచం, అక్కడే పొయ్యి, అక్కడే వంట చేసుకోవటం, అక్కడే తినటం, మళ్ళీ అక్కడే పడుకోవటం, ఇదంతా కూడా ఏంటో మనసుకి చిరాగ్గా ఒక రకమైన గందరగోళంగా అతనికి అనిపించింది అన్నమాట. ఇప్పుడు మనకై చూసుకోండి, ఒక ప్రతిరోజు కూడా కొత్త ఇల్లు అయితే అది ఒక కొత్త ఆహ్లాదంగా ఉంటుంది. అదే పాత ఇల్లు అయితే కనుక అదేంటబ్బా ఇక్కడే మంచిగా ఉంటుంది, ఇక్కడే ఈ బట్టలు పెట్టుకోవాల్సి వస్తుంది, ఇరుగ్గా అనిపిస్తుంది అని చెప్పి అలా ఒక రకమైన యాంగ్లటీ అనేది, ఒక రకమైన డిప్రెషన్ అనేది వస్తుంది. అలా అతనికి కూడా ఒక రకమైన డిప్రెషన్ లాగా మనసుకి ఒక రకమైన చిరాకు అనేది వచ్చేసింది. ఈ చిరాకంతా పోవాలంటే కొత్త ఇంట్లోకి వెళ్ళాలి. కొత్త ఇంట్లోకి వెళ్ళే అంత స్తోమత లేదు. తరతరాల నుంచి వస్తున్న ఆస్తి ఏదైనా ఉంది, వాళ్ళ పెద్దల నుంచి వచ్చింది ఏమైనా ఉంది అంటే గనక అది ఆ ఒక్క ఇల్లే. ఆ ఇంటిని కాదు అని చెప్పి వేరే ఇంట్లోకి వెళ్ళి బ్రతికే అంత స్థితి లేదు. ఇంటిని మార్చుకునే అంత స్తోమత కూడా లేదు అతనికి. ఏం చెయ్యాలి? ప్రతిరోజు ఒక సమస్యలాగా ఉంది. మనసంతా కూడా చిరాగ్గా అనిపిస్తుంది.
అని అనుకున్న టైంలో తనతో పాటు వ్యవసాయం చేసుకునే తన స్నేహితుడు ఒక మాట చెప్పాడు. ఏంటంటే, మన ఊరిలో ఒక సాధువు ఉన్నాడు, నువ్వు నాకు సమస్య ఏంటో చెప్పావు కాబట్టి, నువ్వు ఈ సమస్య నాకు చెప్పావు కాబట్టి ఈ సమస్యకు పరిష్కారం అనేది ఆ సాధువు దగ్గర దొరుకుతుంది, నువ్వు అక్కడికి వెళ్ళు, ఒకసారి ఆయన్ని చూసి అడుగు అని చెప్పి చెప్తాడు. ఇక చేసేదేం లేక, ఎందుకంటే రోజు రోజుకి కూడా అతనికి ఒక సమస్య ఎక్కువైపోతుందన్నమాట. ఆ రకమైన తలనొప్పి, డిప్రెషన్ అనేది వచ్చేస్తుంది. ఇక తట్టుకోలేక సాధువు దగ్గరికి వెళ్ళి అసలు మొత్తం విషయం అంతా కూడా చెప్తాడు. చెప్పేసిన తర్వాత సాధువు ఏం చెప్తాడంటే, ఒక కోడిని కొనుక్కొని ఇంటికి తీసుకుని వెళ్ళి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఆ కోడిని పెంచుకో అని చెప్పి చెప్తాడు. తను దూర సందు లేదు మెడకొక డోలు అన్నట్లుగా ఆ సాధువు చెప్పిన మాటలకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక అతను ఏమైనా కానీ అనుకోని అని చెప్పి అతను ఏమంటాడంటే, నేనేం మాట్లాడుతున్నారు స్వామి, అసలు మీరు మాకు ఉండడానికే ఇల్లు స్థలం లేదు, ఇంట్లో స్థలం లేదు, మేము ఆ వంట అక్కడే, తిండి అక్కడే, పడుకోవడం అక్కడే, మా పిల్లలు ముగ్గురు అక్కడే, మేమిద్దరం ఐదుగురుమి మొత్తం ఆడే ఇరుక్కొని ఇరుక్కొని ఉంటాం, మనసంతా గందరగోళంగా ఉంది. నేనేదో నీ దగ్గరకు వస్తే మీరు మళ్ళీ మాకు తోడు ఒక కోడిని కొనుక్కోమంటున్నారేంటి అంటాడు. నువ్వు నమ్మి నన్ను నమ్మి వచ్చావు కదా, నీ సమస్యకు పరిష్కారం కావాలా వద్దా? కావాలంటే కనుక నేను చెప్పినట్లు నువ్వు ఇరవై రోజులు చేస్తేనే నీ సమస్యకు పరిష్కారం అవుతుంది, లేకపోతే ఇక నీ ఇష్టం అయ్యా, నీ ఇల్లు నీ ఇష్టం అని చెప్పి చెప్తాడు. సరే, మరి పెద్దలు చెప్తే స్వామిగారు చెప్పే అనుభవంతోనే చెప్పి ఉంటారు కాబట్టి దానికి కూడా వెనకాడలేదు. దాని వెనకాలేదో ఒక అర్థం ఉంది అనే ఉద్దేశంతో సరేనని చెప్పి ఒక కోడిని కొనుక్కొని ఇంటికి వెళ్తాడు. ఇక భార్య కోడిని చూసి అరుస్తుంది, ఆ ఏంటి ఏమనుకుంటున్నారు మీరు, అసలు ఇల్లు చూస్తే ఇరుగ్గా ఉంది, పిల్లలు మీరు, మళ్ళీ ఈ కోడి, ఈ కోడి అంటే మామూలు విషయమా, అది ఎక్కడ పడితే అక్కడ అవుతుంది, మళ్ళీ దానికి ఇల్లంతా తిరుగుతుంది, ఇంట్లో అన్నం స సబుట్లన్నీ గెతుకుతుంది, ఆగం చేస్తుంది, ఏంటి అసలు ఏంటిది కరెక్ట్ కాదు మీరు అని అంటే, లేదు లేదు కోపడకు, ఇట్లా స్వామి చెప్పాడు మనకి పరిష్కారం దొరుకుతుందంట, ఆయన చాలా నమ్మకమైన స్వామి, ఎన్ని రోజులు కాదు ఒక ఇరవై రోజులు మాత్రమే అని చెప్పాడు. సరేనని చెప్పి భార్య కూడా సరే ఆయన ఏం చేస్తున్నాడో మన మంచి కోసమే కదా అని చెప్పి ఒప్పుకుంటుంది. ఇక పది రోజులు అంటే పది రోజుల తర్వాత రమ్మంటాడు. స్వామి ఇరవై రోజులు ఉంచుకోమన్నాడు కోడిని, పది రోజుల తర్వాత నన్ను వచ్చి ఒక్కసారి కనిపించు మధ్యలో అని చెప్పి చెప్పాడు. ఇక పది రోజులు కూడా ఎప్పుడు గడుస్తుందా, అసలు ఆ కోడి టార్చర్, అది ఇంట్లో కొరక్కుకొని కొరక్కుని అని చెప్పి కొయ్యటం, అది ఎక్కడ పడితే అక్కడ రెట్టలేయటం, అంతేకాకుండా ఇంట్లో అన్నం సట్లన్నీ ఆగం చేయటం, ఆ కోడి గోల ఒక పక్క, పిల్లల గోల ఒక పక్క, అది ఆగం చేస్తున్నప్పుడల్లా కూడా భార్య అరుపులు ఒక పక్క, టార్చర్ అనేది ఇతనికి ఇంకా పెరిగిపోయింది.
పది రోజుల తర్వాత నేను వెళ్ళి ఆ స్వామితో చెప్పాలి ఈ విషయం ఏంటి, అసలు దేని గురించి మాట్లాడాలి నేను అని చెప్పి ఆవేశంగా ఎదురు చూస్తే పది రోజులు రానే వచ్చాయి. పది రోజుల తర్వాత స్వామి దగ్గరకు వెళ్తాడు. ఏంటి స్వామి, ఏంటయ్యా పరిస్థితి అలా ఉంది అని చెప్పి అడుగుతాడు. ఏంటి స్వామి, ఏమని చెప్పాలి నా బాధ మీకు, నాకింట్లో పరిస్థితి ఏంటి అంటే వివరించి చెప్పాను మీకు, అయినా మళ్ళీ మాకు తోడు మా కోడిని తగిలిచ్చావు, ఆ కోడి ఇచ్చిన దగ్గర నుంచి చాలా గందరగోళం అయిపోయింది మా కుటుంబ పరిస్థితి అని చెప్పి చెప్తే, ఇంకా పది రోజులే కదా నిన్ను ఉంచుకోమంది, పది రోజులు చూస్తూ చూస్తూ ఉండగానే ఇట్లా వెళ్ళిపోతుంది చూసావు కదా, ఒక పది రోజులు ఓర్పు పట్టు. సరే ఇప్పుడు నువ్వు సంత జరుగుతుంది కదా, సంతలోకి వెళ్ళి నువ్వు వెళ్ళేటప్పుడు ఒక గేదెను కొనుక్కొని వెళ్ళు అని చెప్పి చెప్తాడు. ఇక ఆ మాట విన్న తర్వాత అతనికి ఇంకా బాగా కోపం వచ్చేస్తుంది. అసలు ఏంటి స్వామి నువ్వు ఏం మాట్లాడుతున్నావు, మీరు ఆ కోడే ఎక్కువ అనుకుంటే అసలు మా ఇంట్లో మేము ఉండటమే మాకు ఎక్కువైపోయింది, దానికి తోడు మాకు ఒక కోడిని కూడా తగిలించారు, మళ్ళీ ఇప్పుడు గేదెను కూడా కొనుక్కోమంటున్నారు అని అంటే, నీకు పరిష్కారం కావాలంటే నేను చెప్పినట్లు నువ్వు మాట విను, పది రోజులు నువ్వు గేదెను ఖచ్చితంగా చూడాలి, అది కూడా నీ ఇంటి నైరుతి మూలకుంది కదా, ఆ ఇంటి వరండాలో, అంటే మీ ఇంటి ఆవరణం ఎంత బాగుంటుంది స్వామి, ఒకటి గట్టిగా తిప్పి తిప్పి కొడితే ఒక ఐదు గజాలు ఉండదు, అక్కడ గేదెని ఎక్కడ కట్టేయమంటారు అంటే నైరుతి మూల కట్టేసి నీకు తర్వాత తేడా ఏంటో తెలుస్తుంది, ఒక్కసారి నా మాట విని కొనుక్కో, వెళ్ళు ఇక్కడి నుంచి, ఎక్కువ రోజులు కూడా వద్దు, మళ్ళీ అమ్మేద్దు కానీ పది రోజులు ఉంచుకో చాలు అని చెప్పి చెప్తాడనమాట. సరే అని చెప్పి నేను ఇలా ఎదురు చూస్తూ తిరిగి మాట్లాడేస్తుంది. గురువుగారికి బాగా కోపం వచ్చేస్తున్నట్లుంది. ఈయన ఏది చెప్పినా కూడా మంచికేలే, పది రోజులే అంటున్నారు కదా, ఎక్కువ కాదు, మళ్ళీ తర్వాత సంతలో అమ్మేసుకుందాంలే అని గేదెని అసలు నైరుతి మూల ఎందుకు కట్టేయమంటున్నారు, ఏదన్నా దానికి లింక్ ఏమన్నా ఉందా, పరిష్కారానికి ఏమన్నా అని చెప్పి ఆ గేదెను కొనుక్కొని వెళ్తే వాళ్ళ ఆవిడ ఇంకా చివాట్లు పెడుతుంది. పెళ్ళైన తర్వాత ఇదేంటండి, మాకేమన్నా పిచ్చి పట్టిందా ఏంటి, కోడిని ఇప్పుడు గేదెని ఎక్కడ కట్టేయాలి, అసలు ఏంటి ఇల్లంతా, ఈ కథ ఏంటి, కోడేంటి గేదెంటి అని చెప్పి లేదు లేదు కోప్పడకు ఇలా చెప్పాడు. ఒక పది రోజులే, పది రోజుల్లో నీకు కోడి కోడి గొడవ వదిలిపోతుంది, ఈ గేదె గొడవ వదిలిపోతుంది, నా కోసం పది రోజులు ఓర్చుకో అని చెప్పి చెప్తాడు. ఇక సరేనని చెప్పి పది రోజులు ఓర్చుకుందాంలే అని చెప్పి ఇక వాళ్ళ ఆవిడ కూడా ఏం చెప్తుంది మరి, ఇంటి యజమాని చెప్పిన తర్వాత వినాలి కదా, వాళ్ళు ఏం చెప్పినా కూడా సరేనని చెప్పి ఒప్పుకోవాలి. ఇక ఆ గేదంటే ఆ గేదె వచ్చిన దగ్గర నుంచి ఇల్లంతా కూడా ఆగమాగం. ఆ గేదె పేడ వేస్తుంది, ఆ పిల్లలేమో పేడ తొక్కుకుంటూ ఇంట్లోకి వస్తున్నారు. మళ్ళీ ఆ గేదెకు పాలు తీయాలి అని చెప్పి అదొక పని ఎక్స్ట్రా అయిపోయింది. ఆ గేదెకు మళ్ళీ గడ్డి కోసుకొని రావటం, ఆ గడ్డి వేయటం, ఆ గడ్డంతా కూడా తెల్లవారి తీసి బయట ఇంట్లోనే చికాకుగా అనిపించి కాస్త బయట మనశ్శాంతిగా ఉండదు. బయట అంతా కూడా పిచ్చి పిచ్చిగా గందరగోళంగా అనిపిస్తుంది. పది రోజులు కూడా ఒక అతనికి నరకంలాగా అనిపించిందన్నమాట. ఇక పది రోజులు గడిచిన తర్వాత అతని దగ్గరకు వెళ్తాడు. గురువుగారి దగ్గరకు వెళ్ళి, నా దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎట్లుంటుంది, ఏంటి సంగతి అని చెప్పి గురువుగారు అడిగితే, నా బాధ అసలు చెప్పడానికి వీల్లేదు గురువుగారు. ఏంటి అంటే అసలు నేనేదో పరిహారం చెప్తారు మీరు స్వాములు అని చెప్పి మీ దగ్గరకు వస్తే మీరు నాకు ఆ సమస్యను పెంచారే కానీ నా సమస్యను తగ్గించలేదు. మీ మాట విని కొన్నాను. అసలు ఇంకా గేదె వచ్చిన దగ్గర నుంచి అసలు అయితే అసలు ఇంకా నేను చెప్పలేను దాని గురించి అని చెప్పి, అది ఎవరో పెద్ద పెద్ద స్థలాలు బాగా ఉన్నోళ్ళు, బాగా వాతావరణం ఇంటికి ఇల్లు సరిపడేట్టుగా ఉండాలి, గేదె స్థలాలు గేదెకి సరిపట్లేగా ఉండాలి, అట్లాంటోళ్ళు చేసుకోవాల్సిన పనులు ఇవి, నాలాంటోళ్ళు చేసుకోవాల్సిన పనులు కాదు అంటే, సరే ఏం పర్లేదు, ఇప్పుడు నువ్వు మారుబేరానికి ఆ కోడిని ఆ యొక్క గేదెని రెండింటిని కూడా అమ్మేసుకో, పదికి పది లాభం తీసుకొని అమ్మేసుకో అంటాడు. ఇక ముందు అమ్మేసిన తర్వాత నాకు అని కనిపించదు అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరే అని చెప్పి సంతకు వెళ్ళి ఆ కోడిని గేదెని ముందు అమ్మేస్తాడు. పది రూపాయల లాభం అయితే వస్తుంది ఇతనికి. ఆ మాట వెళ్ళి చెప్తాడు గురువుగారికి. సరే పోనీలే, నీకు పది రూపాయల లాభం వచ్చింది కదా, పర్లేదు కదా, ఇప్పుడు హ్యాపీగా ఉంది కదా అని అంటే, ఇప్పుడు ఏం చేయాలి స్వామి అంటాడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మీ తాత ముత్తాతల నుంచి ఇంకా మీ తరంలో కూడా ఏవైతే వాడని వస్తువులు, వాడని సామాన్లు, వాడకుండా పడేసి ఏదన్నా ఇనుప వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మొత్తం బయటికి మార్కెట్కి తీసుకుని వెళ్ళి పది రూపాయలు ఇస్తే పది రూపాయలు పావలా ఇస్తే పావలా అమ్మేసి పడేసి అని చెప్పి చెప్తాడు. సరేనని చెప్పి ఈ మాటలు విన్నాడు. ఇంత చూశాను కదా, ఇది కూడా చేద్దాం అని చెప్పి ఆ ఇంట్లో ఏవైతే వాడకుండా సత్తు గిన్నెలు ఉంటాయో అవన్నీ సొట్టపడిన సామాన్లు, ఏవైతే తుప్పు పట్టిన సామాన్లు, పిచ్చి పిచ్చి గుడ్డలు, పడేసిన గుడ్డలు ఉంటాయో వాటన్నింటిని కూడా మొత్తం తీసుకొని వెళ్ళిపోయి మార్కెట్లో అమ్మేస్తాడు. వాడికి తోడు ఎంతో ఒక అతనికి ఎంతో కొంత వస్తుంది అయినట్లు వచ్చినాయి అని చెప్పి ఒక ఐదారు రూపాయలు తెచ్చి సరేనని చెప్పి ఆ మాట వెళ్ళి గురువుగారికి చెప్తాడు. చేసిన తర్వాత స్వామి ఇప్పుడు నీకు గేదెలో పది రూపాయలు, గేదెలో కొందరు రూపాయలు మిగిలినాయి అన్నావు, కోళ్ళలో పది రూపాయలు మిగిలినాయి అన్నావు, ఇందులో ఎంతో కొంత వచ్చినాయి కదా, వీటన్నింటినీ పెట్టి ఏం చేస్తావంటే ఇంటికి చక్కగా కూడా సున్నం కొట్టించేస్తాను. ఇక సున్నం కొట్టించిన తర్వాత ఒకరోజు నన్ను పిలు, మీ ఇంటికి నేను వచ్చి నీ ఇంటి వాతావరణం అంతా చూసి ఒక పరిష్కారం చెప్తానని చెప్పి వెళ్తాడు. సరే అని చెప్పి ఇక వచ్చిన పై డబ్బులు అంటే గేదె మీద వచ్చిన పది రూపాయలు మిగులుతాయి, కోడి మీద వచ్చిన పది రూపాయలు మిగులుతాయి, ఆ వచ్చిన సత్తు సామాన్లు అమ్మగా ఇరవై ముప్పై రూపాయలు మిగులుతాయి అన్నమాట. వాటన్నింటితో చక్కగా ఇంటికి సున్నం అంతా కొట్టించేస్తాను, ఆ పాత సామాన్లు తీసేస్తాను, ఇల్లంతా కూడా కొంచెం విశాలంగా అనిపిస్తుంది. అతనికి ఒక సున్నం కొట్టించిన తర్వాత ఇల్లు చాలా బాగుంటుందన్నమాట. ఇక చాలా అందం, ఒక రకమైన కళ, ఒక మంచి అందమైన కళ వస్తుంది. ఆ ఇంటికి ఒక లక్ష్మీ కళ వచ్చిందన్నమాట. ఇక తర్వాత స్వామి వస్తున్నాడు కదా అని చెప్పి ఒక కుర్చీ కూడా కొంటాడు అన్నమాట. ఇక గురువుగారు వస్తాడు. ఒకరోజు వాళ్ళ ఇంటికి ఇదంతా కూడా అయిపోయిన తర్వాత వస్తాడు. ఎలా ఉంది ఇప్పుడు, ఎట్లా ఉంది నీకు పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి అడుగుతాడు. లేదు స్వామి, చాలా హాయిగా ఉంది ఇప్పుడు నాకు. ఈ సున్నం కొట్టించిన తర్వాత పాత సామాన్లు అన్నీ కూడా తీసేసిన తర్వాత, గేదె కోడి వెళ్ళిపోయిన తర్వాత అసలు ఇంకా ఇల్లు నాకేంటో ఒక కొత్త వాతావరణం చూసి ఏదో బరువు దిగిపోయినంత హాయిగా అనిపిస్తుంది నా మనసుకి, చాలా సంతోషంగా ఉంది స్వామి అని చెప్పి చెప్తాడనమాట. అంతేనయ్యా, ఇప్పుడు ఈ కథ ఇక్కడితో ముగుస్తుందండి. అయితే ఈ గురువు గారు చెప్తాడంటే, ఇంట్లో మీకు ఇబ్బందికరంగా ఉంటే పాత వస్తువులు కానీ, అదేవిధంగా మనసులో మిమ్మల్ని ఇబ్బంది పరిచే పాత జ్ఞాపకాలు కానీ, లేదంటే పాత ఆలోచనలు కానీ, మనశ్శాంతి లేకుండా ఉండడానికి కారణమైన ఏవైనా నెగిటివ్ ఆలోచనలు ఉంటాయో వాటన్నింటినీ కూడా అలా తీసి పడేయాలి. అప్పుడు ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి గురువుగారు చెప్తాడు. ఇక్కడితో ఈ కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు మనకు చెప్పాలనుకుంటున్న నీతి ఏంటి అంటే, ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. భయంకరమైన మోసం నీ ఇంట్లోనే జరుగుతుంది. ఏంటి అంటే, నీకు ఇంటి యొక్క వాతావరణం చూసి ఇంట్లో ఏదో వాస్తు దోషం ఉందని, నాకు అందుకే అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, లేదా నాకెందుకు మానసిక సమస్యలు వస్తున్నాయి, ఎందుకు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అని చెప్పి అనుకుంటున్నావు కదా. పనికిరాని వస్తువులు, సామాన్లు వీటన్నింటినీ కూడా రెండు రోజులు మూడు రోజులు ఆలస్యమైనా కూడా వాటన్నింటినీ తీసి బయట పడేసి, లేకపోతే అమ్మేసేయి. తర్వాత నీ ఇంటి అందాన్ని తెచ్చిపెట్టే మంచి వస్తువులు డబ్బులు పెట్టి తెచ్చుకో. తర్వాత నీ యొక్క ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని నీ మనసుకు నచ్చినట్లుగా మంచిగా మార్చుకొని కాస్త ఖర్చు పెట్టినా కానీ ఇల్లంతా కూడా రంగులు వేయించుకో. తర్వాత నీ యొక్క ఇంటిని చూసి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా నీ మనసులో నిన్ను బాధ పెట్టే ఆలోచనలు, బాధ పెట్టే మనుషులను, నిన్ను ఏవైతే ఇబ్బందికరంగా ఉంచుతున్న ఆలోచనలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా నీ యొక్క ఫోన్లో డెలీట్ ఆప్షన్ ఎలా అయితే ఉంటుందో నీ మనసులో నుంచి అవి పూర్తిగా డెలీట్ చేసుకుంటే నువ్వు చాలా సంతోషపడతావు. దీనికోసం కొంచెం శ్రమ అవుతుంది. ఆ శ్రమను నువ్వు పెట్టుబడిగా పెట్టుకున్న తర్వాత నీ జీవితంలో జరిగే మార్పులు ఏవైతే ఉంటాయో వాటిని చూసి నిజంగా సంతోషపడతావు. నీ జీవితం అంతా కూడా ఆనందమయంగా మారుతుందమ్మా. నీ ఇల్లంతా కూడా ప్రశాంతంగా మారుతుంది. తల్లి, ఇవన్నీ చేసిన తర్వాత నీ మనసు అనేది ఎంత మంచిగా ఉంటుందో చూసి నిజంగా అప్పుడే నువ్వు నాకు ధన్యవాదాలు చెప్తావు. బాబా, నిజంగా ఇలా చేసుకున్న తర్వాత నా మనసంతా కూడా ప్రశాంతంగా ఉంది బాబా అని చెప్పి చెప్తావు. ఎందుకంటే నీ ఇంట్లో ఇప్పటికే చాలా చెత్త పేరుకుపోయింది. పనికిరాని వస్తువులతోటి బట్టలు కళ్ళే చూసి ఈ బట్టలు ఒకటి తీస్తే నాలుగు కింద పడిపోతున్నాయి. అలాగే నీ దేవుని మందిరంలో నువ్వు పేపర్లు మార్చి ఎన్ని రోజులైందో చూసుకో. నీ వంటగదిలో ఒక గిన్నె తీస్తే నాలుగు గిన్నెలు కింద పడుతున్నాయి. నీ పొయ్యి దగ్గర నూనె జిడ్డుతో ఎంత అసహ్యంగా తయారైందో చూసుకో. ఇవన్నీ కూడా నీ ఇంట్లో నిన్ను అంటే నిన్ను కూడా మనశ్శాంతి లేకుండా చేసే కొన్ని యొక్క ఇంటి వాతావరణ పరిస్థితులు. వాటిని ఖచ్చితంగా మార్చుకొని తీరాలమ్మా. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఆ జిడ్డు, దుమ్ము, బట్టలు అవన్నీ చూస్తుంటే నీ మనసంతా చాలా చిరాగ్గా గందరగోళ అనిపిస్తుంది కదా. వాటన్నింటినీ కూడా తీసేస్తేనే నీ మనసు ఆనందకరంగా ఉంటుంది. ఇదే ఇదే ఈరోజు బాబాగారు మనకు చెప్పాలనుకున్న సందేశం. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే తప్పకుండా కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.